హాయ్ అండి, welcome back. వైజాగ్లో కాశ్మీర్ సిటీని చూడాలనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా మనకి AU గ్రౌండ్లో పెట్టిన ఆర్కా బీచ్ నియర్ అనమాట. సో ఎగ్జిబిషన్కి అయితే వచ్చాయండి. ఎగ్జిబిషన్ అయితే చాలా చాలా బాగుంది. మనకి వైజాగ్లో ఫస్ట్ టైం అనమాట. సో ఈ థీమ్తో ఫస్ట్ టైం అనేది అరేంజ్ చేశారు. మనకి గ్రౌండ్లో చాలా ఎగ్జిబిషన్స్ అయితే అయ్యాయి లాస్ట్ టైం, బట్ ఇది ఇది వచ్చేసి మనకి న్యూ థీమ్తో అయితే సెట్ చేశారు. సో ఇందులో మనకి jalakanyalalu అలాగే కాశ్మీర్ సిటీ అనేది ఇందులో మనకి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి పొంగల్ సెటప్ అనమాట. పొంగల్ టైంలో అయితే చేశారు. సో ఫస్ట్ అంతా సెటప్ చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అనమాట. సో వన్ ఫిఫ్టీ అయినా వర్త్ అండి. సో ఫస్ట్ మనకి ఇది jalakanyalalu అయితే ఉంటుంది. అటువైపు మనకి టోటల్ ఎగ్జిబిషన్ టైంలో మనకి రైడ్స్ అలా అన్నవన్నీ పెట్టేశారు. అలాగే మనకి కాశ్మీర్ సెటప్ అనేది వేరే ప్లేస్లో అయితే పెట్టారు. మనకి ఫస్ట్ ఫస్ట్ ఇది వచ్చేసి jalakanyalalu సెటప్ అనమాట. సో ఇక్కడైతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. సో మనకి ఇందులో త్రీ అయితే త్రీ మర్మైడ్స్ అంటే త్రీ jalakanyalalu అయితే పెట్టారనమాట. ముగ్గురు ఉన్నారు. మనకి ఈ థీమ్ వచ్చేసి కొత్త కదా, వైజాగ్లో ఫస్ట్ టైం ఇలా పెట్టడం jalakanyalaluది. సో అందుకని ఆ క్రౌడ్ అయితే చాలా ఉన్నారండి. మీకు రావాలనుకుంటే వీకెండ్స్లో అయితే అస్సలు రావద్దు. వీకెండ్స్లో అయితే మీకు ఇక్కడ చూడడానికి ప్లేస్ ఉండదు. అలాగే మామూలు టైంలో వస్తే కొంచెం టైం స్పెండ్ చేయడానికి అవుతుంది. వీళ్ళదైతే చాలా చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ ఈ మెర్మైడ్ సెటప్ నుంచి మనం ఇలా బయటకు వస్తే మనకి ఇక్కడ అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా ఐటమ్స్ అనేది ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా మనకి బార్గెన్ అయితే చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో మీరైతే ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ ఛానల్ మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇందులో గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఈ బబుల్స్ అయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇందులో ఐటమ్స్ కూడా మనం కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. కొన్ని స్టాల్స్లో అయితే మనకి ట్వంటీ థర్టీ అని చెప్పేసి ఒక కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. అక్కడైతే మనకి ఏ ఐటమ్ అయినా ట్వంటీ థర్టీ అనమాట. సో అలాంటి దగ్గరైనా మనం తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్లింగ్ బ్యాగ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. పిల్లల్ని షాప్లో వదలాలి కానీ వాళ్ళైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. సో ఇందులో గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. సో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ చెప్తున్నారు. సో మీకు కావలిస్తే కొంచెం బార్గెన్ చేసి తీసుకోండి. మీరు ఇంతవరకు వెళ్ళకపోతే ఒకసారి అయితే వెళ్ళండి. పిల్లల్ని మనం ఇలా వీకెండ్స్లో తీసుకెళ్తే వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేస్తాం. సో ఇదైతే ట్వంటీ థర్టీ ఐటమ్స్ అనమాట. ఇందులో ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ ఐటమ్స్ మనం బయట కొన్నా సరే మనకి ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. అన్నీ మనకి ట్వంటీ థర్టీలో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇది కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎగ్జిబిషన్కి మీరు ఇంతకు ముందైతే వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఎంతమంది వెళ్ళారు అనేది. అలాగే ఈ ఎగ్జిబిషన్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి మనకి టూ టు టెన్ వరకు అయితే ఉంటుందన్నమాట. Two P M to ten P M వరకు ఉంటుంది. సో మేము ఇవన్నీ చూసి వచ్చేటప్పటికి బయటకు వచ్చేటప్పటికి మనకి ఈవినింగ్ అయితే అయిపోయింది. సో లైట్స్ అనేది ఆన్ చేశారు, అన్ని రైడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇందులో కూడా మనకి ఏది కావాలన్నా సపరేట్ ప్రైజ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇలా చూస్తూ వెళ్తే మనకి ఇక్కడ వచ్చేసి మనకి కాశ్మీర్ సెటప్ అయితే వచ్చిందనమాట. ఇదైతే చాలా మంచి ఫీల్ అయితే ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇందులో మనకి మైనస్ ఫైవ్ డిగ్రీస్ అని చెప్పేసి అన్నారు. బట్ అంత చలి అయితే లేదు, అంత కూల్ అయితే లేదు. బట్ చూడడానికి అండ్ ఫోటో సెక్షన్కి అయితే చాలా చాలా సూపర్ ఉంది. మనకి ఎంట్రీ ఎంట్రీ ఇలాగా బొర్రా గుహ టైప్లో, అంటే ఇలా గుహల టైప్లో అయితే వచ్చేసిందనమాట. ఇలా కేవ్స్ నుంచి మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత టోటల్ మనకి కాశ్మీర్ సెటప్ అయితే ఉంది. సో ఇక్కడ పిల్లలందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు, చాలా బాగుందండి. సో మీరు ఇంతవరకు వెళ్ళకపోతే తప్పకుండా ఒకసారి వైజాగ్లో ఉన్నట్లయితే విజిట్ చేయండి.
చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. సో మనం ఎలాగో అంత భయంగా ఎక్కడెక్కడ దూరంగా వెళ్ళాం కదా, సో దగ్గర దగ్గర ఉన్నవి ఇలా మనం విజిట్ చేయడం వలన కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. సో లోపలైతే మనం మనం ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ welcome to Kashmir expo two thousand twenty five అని బోర్డు ఉంటుంది. సో దీని నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి కాశ్మీర్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి కాశ్మీర్ సిటీ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ కూల్ కోసం ఇలా పెట్టారనమాట. ఇందులో మనకి కూల్ ఏరియా అనేది వస్తుంది. అండ్ లోపలి సీనరీ అనేది చాలా బాగా అరేంజ్ చేశారు. ఫోటో సెషన్కి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉందనమాట, చాలా బాగుంది. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. సో మీరు వస్తే మాత్రం వీకెండ్స్లో అయితే అసలు రావద్దు. మిగిలిన టైంలో ఏదైనా ఈవినింగ్ టైంలో కొంచెం ప్లాన్ చేసుకొని రండి. సో అలా అయితే మీరు మీకు కొంచెం ప్రతిదీ టైం అయితే దొరుకుతుందనమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకోవాలన్నా ఇది చూడాలన్నా సరే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక హౌస్ లాంటిది సెట్ చేశారు కదా, ఇందులో నుంచి మనకి ఆ ఫోమ్ అనేది వస్తుందనమాట. అది మనకి స్నో ఫీల్ క్రియేట్ చేస్తుందనమాట. అందరూ ఇక్కడ కాసేపు నిల్చొని ఆ స్నో ఫీల్ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. అలాగే పక్కనే వచ్చేసి మనకి వాటర్ ఫాల్స్ అండ్ ఇలాంటి హౌసెస్ సెటప్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇదే మనకి స్నో వచ్చే హౌస్ అనమాట. అంటే పైనుంచి ఇలా ఫోమ్లా అయితే వస్తుంది. అండ్ దీని పక్కనే మనకి ఇక్కడ కొంచెం ఫౌంటైన్లా అంటే వాటర్ ఫాల్స్ టైప్లో అనేది మనకి అరేంజ్ చేశారు. అండ్ పక్కనే మనకి ట్రీస్ అయితే బోత్ సైడ్స్ రెండు చెట్లు పెట్టారనమాట. అది యాపిల్ ట్రీ అనమాట. చూడడానికి రియల్ యాపిల్ ట్రీస్ లాగా, అలాగే యాపిల్స్ కూడా మనకి చూడడానికి రియలిస్టిక్గా అయితే ఉన్నాయి. సో మీరు కూడా చూడాలనుకుంటే తప్పకుండా విజిట్ అయితే చేయండి. ఇది స్టార్ట్ అయ్యి వన్ మంత్ అయితే అయ్యింది. అండ్ ఇంకా టూ మంత్స్ అంటే టోటల్ త్రీ మంత్స్ ఉంటుందని చెప్పారనమాట. ఇంకా చూడాలనుకుంటే టూ మంత్స్ అయితే ఉంటుంది, వెళ్ళైతే చూసేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.